హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సైడు ఉగాది ముందు, ఉగాది తర్వాత కూడా అమ్మవారి అంటే గ్రామ దేవతల జాతరలు అవి జరుగుతూ ఉంటాయండి. మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా చుట్టుపక్కల గ్రామాలలో గ్రామ దేవతల జాతరలు అయితే మొదలయ్యాయి. అలానే ఉగాదికి కూడా జాతరలు అయితే మొదలవుతాయండి. ఇక మాకు ఉగాది దాకా ఊరిలో ఉండే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ఈరోజే మేము గ్రామ దేవతలకైతే చీరలు పళ్ళు పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నామండి. నేనైతే ముగ్గురు గ్రామ దేవతలకి కూడా చీరలు అయితే తీశాను. కాటన్ చీరలే తీశానండి. ఎందుకంటే అమ్మవారి పైన వేసిన తర్వాత ఇక్కడ ఎవరైనా కట్టుకుంటారు అనే ఉద్దేశంతో కాటన్ చీరలే తీశానండి. చీర వచ్చేసి మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే పడింది. చీరతో పాటు పసుపు కుంకుమలు, వేరొక బ్లౌజ్ పీసు, గాజులు, తాంబూలము కూడా ఇవ్వాలని అమ్మమ్మ అయితే చెప్పిందండి. మేము అనుకోకుండా ఊరికి రావడం వలన నేను శారీస్ అయితే ఏమీ తెచ్చుకోలేదండి. డ్రెస్సులు మాత్రమే తెచ్చుకున్నాను. ఇక వాటితోనే టెంపుల్కి కూడా వచ్చేసానండి. ఇక అమ్మవారికి రెడ్ కలర్ గాజులు అంటే ఇష్టం కాబట్టి రెడ్ కలర్ గాజులు అయితే తీసుకున్నాను. తాంబూలంలోకి అరటిపళ్ళు, తమలపాకులు, ఒక్క రెండు పుష్పములు ఉంచాలని చెప్పేసి అమ్మమ్మ చెప్పిందండి. అలానే ఏర్పాటు అయితే చేసుకున్నాము. ఇక్కడ ఇద్దరు గ్రామ దేవతలకి కూడా పసుపు కుంకుమలతో చీరలు సమర్పించుకొని తర్వాత మా అత్తాల ఊరికెళ్ళి అక్కడ కూడా అమ్మవారికి చీరనైతే సమర్పించుకున్నాను. ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఊరికి కొంచెం చివరన ఉంటుంది, అయినా కూడా చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. గ్రామ దేవతలు టెంపుల్స్ కావడంతో పెద్దగా జనం ఎవరు ఉండరండి, అప్పుడప్పుడు మాత్రమే ఉంటారు గుడి లోపల. గుడి బయట అయితే చాలామంది కూర్చునే ఉన్నారండి. ఇక మేము గుడి చుట్టూతో ప్రదక్షిణ అయితే చేసేసి అమ్మవారికి చీర అయితే సమర్పించుకున్నాము. ఇక్కడ సూర్యాస్తమయం చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి వీడియో అయితే తీసానండి. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. లోపల అమ్మవారి విగ్రహాలు అయితే నేను వీడియో అయితే తీయలేదు. టెంపుల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి చూడ్డానికి. అలాగే అక్కడ అమ్మవారికి చీరలు సమర్పించుకున్న తర్వాత ఇక్కడ ముత్యాల అమ్మవారికి కూడా చీర సమర్పించుకుందామని అయితే మా అత్తాళ్ళ ఊరు వచ్చామండి. ఇక్కడ జాతర వచ్చేసి ఉగాది ముందు రోజు జరుగుతుందంట. బహుశా అందుకే లైటింగ్ అది బిగిస్తూ ఉన్నారు. ఈ అమ్మవారికి కూడా చీర అయితే పెట్టేసుకుని తిరిగి ఊరికైతే బయలుదేరదాము అనుకుంటున్నాము. ఇక్కడ కూడా నేను టెంపుల్ లోపలైతే వీడియో ఏమీ తీయలేదండి. మా చుట్టుపక్కల గ్రామదేవతల సంబరాలు అవి చాలా బాగా చేస్తారండి. ఇందాక చూపించినటువంటి టెంపుల్ బయట వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట.
ఇక అమ్మవార్లకి చీరలు పెట్టుకుని మొక్కులు అవి చెల్లించుకుని మేము తిరిగి అయితే ఇంటికి బయలుదేరిపోయామండి. ఒకరోజు గురించే ఊరికైతే వచ్చాము. ఒక చిన్న ఫంక్షన్కి అలానే చిన్న చిన్న పనులు ఉన్నాయండి. అన్నీ కూడా చూసుకుని తిరిగి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇక అనపర్తికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి బాయ్ బాయ్ చెప్పేస్తూ తిరిగి మేము ఉండే చోటుకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇక ఈ దారి చాలా బాగుంటుందండి. లాస్ట్ వీడియోలోనే మీకు చెప్పాను కదండి, ఇటు లెఫ్ట్ సైడు కాలువ ఉంటుంది అని చెప్పేసి. ఇదిగోనండి ఇదే ఆ కాలువ. ఇంచుమించు ఇదే దారి గుండా మనం కనుక రాజమండ్రి వెళ్తే ఈ కాలువ రాజమండ్రి దాకా కూడా ఉంటూనే ఉంటుంది. ధవళేశ్వరం దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక ఆనకట్ట ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక అనపర్తికి బాయ్ బాయ్ చెప్పేసి ద్వారపూడిలో అయితే ఎంట్రీ అయిపోయాము. ఇది ఆల్రెడీ మీకు లాస్ట్ టైం వచ్చేటప్పుడు కూడా వీడియో తీసి చూపించాను కదండి ద్వారపూడి టెంపుల్స్. ఇందులో వెంకటేశ్వర స్వామి ఉంటారండి. అలానే ఈ స్టాట్యూ రీసెంట్గానే ప్రతిష్ఠింప చేశారు అని చెప్పేసి లాస్ట్ వీడియోలోనే పోస్ట్ చేశాను కదండి. ఇక ఆ పరమశివుడు మనకి బయట నుండే చక్కగా దర్శనమైతే ఇస్తున్నాడు. ఇదైతే శివాలయం అండి. ఇక శివాలయం పక్కనే పైన వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందండి. కింద వచ్చేసి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అయ్యప్ప స్వామి టెంపుల్ వెనకాతల సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. సాయిబాబా వెనకాల అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంటుందండి. చాలా బాగుంటుంది, చూడదగ్గ టెంపుల్ అండి. మేము చాలాసార్లే చూసాము, కానీ ఇప్పుడు మాకు వీలు అవ్వట్లేదు. అందుకని బయట నుంచే దర్శనం చేసుకుని మా ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నామండి. ఇదైతే ద్వారపూడి బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ పూలు అవి చాలా చౌకగా దొరుకుతాయి అని చెప్పేసి చాలామంది ఇక్కడ కొనుక్కునే వాళ్ళు ఉంటారు. అలానే స్వీట్స్, బజ్జీలు, స్నాక్స్ అండి, జంతుకులు అవి ఇవి ఉంటాయి కదా. మా చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలా వస్తే ఆ ద్వారపూడి బ్రిడ్జ్ మీద కంపల్సరీ ఆగి ఏవో ఒకటి తీసుకుని వచ్చేవాళ్ళము. ఇక అలాగనే అటు నుంచి వచ్చే వాళ్ళకైనా ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకైనా ఇలవేలుపు దైవం మన సత్యం తల్లండి. ఈ అమ్మవారి దగ్గర కూడా ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు అటు నుంచి వచ్చేవాళ్ళు కూడా కంపల్సరీ ఆగి అమ్మని దర్శనం చేసుకునే వెళ్తారు. మా చుట్టుపక్కల చాలా గ్రామాల్లో ఇలాగే చేస్తూ ఉంటారండి. మాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటే. మేము ఊరు నుండి వచ్చేటప్పుడు అలానే వెళ్ళేటప్పుడు కంపల్సరీ అమ్మవారి దగ్గర ఆగి దర్శనం చేసుకుని బయలుదేరతామన్నమాట. ఇదిగోండి కేశవరం గేటు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఓపెన్లో ఉంది అన్నాను కదా, ఇప్పుడైతే క్లోజ్లో ఉందండి. ఇక కేశవరానికి కూడా బాయ్ బాయ్ చెప్పేస్తూ కడియంలోకి అయితే ఎంట్రీ అయిపోయాము. ఇక కడియంలో చెప్పాల్సిన అవసరమే లేదండి, అందరికీ తెలిసిందే కడియం నర్సరీల గురించి. అలాగే ఇక్కడ కూడా పువ్వులు చాలా చౌకగా ఉంటాయి అని అంటారండి, కానీ నాకైతే ఎప్పుడూ అలా అనిపించలేదు. కడియం రోడ్డు మీద పువ్వులు అమ్ముతూ ఉంటారండి, కానీ నార్మల్ రేట్లుగా కనిపించాయి. అలానే కడియం రోడ్డు మీద చక్కటి నర్సరీలు చాలా బాగుంటాయండి.
మొక్కలైతే మాత్రం ఇక్కడ తక్కువ కాస్టేనండి. మనకి మొక్కలు వేరే చోట ఎక్కడ తీసుకున్నా కానీ కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయండి ఇక్కడితో పోలిస్తేనే. ఇక్కడైతే మొక్కల రేట్లు అయితే చాలా చౌక. నేనైతే మొన్నే కదా రీసెంట్గా మొక్కలు తీసుకున్నాను, మొన్న వచ్చినప్పుడు పండగలో వచ్చినప్పుడు. ఇంకా ఇప్పుడైతే తీసుకోకూడదు అనుకున్నానండి. కానీ నా కూతురు అయితే ఊరుకోలేదు. ఇంత దూరం వచ్చాం కదా, ఏవో ఒక మొక్కలు కొనాల్సిందే అని చెప్పి పట్టుబట్టిందండి. దానికి ఈ మొక్కలు చూసేసరికి ఏదో ఒకటి కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటుందన్నమాట. ఇక ఈ బోగన్విల్లే చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా కడియం వచ్చినప్పుడల్లా ఏవో ఒక మొక్కలు కొంటూనే ఉంటుందండి. నేనైతే మొక్కలు వేయకూడదని అనుకున్నాను, కానీ నా కూతురు మాత్రం ఒప్పుకోవట్లేదు. సర్లే ఇంకెందుకు లేని ఒక నాలుగు మొక్కలు అయితే తీసుకున్నాను. నేను ఏమేం మొక్కలు తీసుకున్నాను అనేది మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఏది ఏమైనా ఇన్ని మొక్కల మధ్యలో ఏ మొక్క తీసుకోవాలి అనేది కూడా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది కదా. మేము నాలుగు మొక్కలు తీసుకున్నామండి. మాకు కేవలం అరవై రూపాయలు మాత్రమే పడినాయి అన్నమాట నాలుగు మొక్కలు కలిపి. నర్సరీలు ఇంత బాగుంటే మొక్కలు కొనుక్కోకుండా ఎలా ఉంటామండి? చూడగానే తీసుకోవాలి, మన ఇంటి దగ్గర కూడా ఇలాగే పెరుగుతాయి అనే ఉద్దేశంతో కంపల్సరీ ఎల్లొచ్చే వాళ్ళు ఒకటో రెండో మొక్కలైతే తీసుకుంటూ ఉంటారండి. ఇక ఈ గులాబీలు కానీ ఈ క్రోటాన్ మొక్కలు కానీ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. గులాబీ మొక్కలు అయితే తీసుకోలేదండి, ఎందుకంటే అవి ఇంటికి వచ్చిన తర్వాత అంత గ్రో ఉండట్లేదు. అక్కడైతే చాలా అందంగా కనిపిస్తున్నాయండి. రెండు క్రోటాన్ మొక్కలు అయితే తీద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇదొకటి, అలానే ఇందాక చూపించాను కదండి రెడ్ కలరు అదొకటి, ఈ రెండు తీద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ క్రోటాన్ మొక్క అయితే మళ్ళీ దానికి అదే వేరు కింద ఇంకొక మొక్క అయితే వస్తుందండి. కుండీలో వేసినా కూడా చక్కగా ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే ఇది మొండి మొక్క, చాలా బాగా ఎదుగుతుందండి. పెద్దగా వాటర్ పని ఏమీ ఉండదు. అప్పుడప్పుడు రెండు రోజులకు ఒకసారో మూడు రోజులకు ఒకసారో నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ఈ మొక్కలన్నీ ఆల్రెడీ మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు వేసాము, అక్కడ నేలపై వేసామండి. హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అవన్నీ తీసుకురావడం అవ్వదు కాబట్టి నాకు అందుకే మళ్ళీ మొక్కల జోలికి వెళ్ళాలనిపించలేదండి. ఇరవై ఐదు రకాల మొక్కలు ఇక్కడి నుంచే కొనేసి పట్టుకెళ్ళి వేశాను. అందులోకి నాకు బాగా నచ్చిన మొక్క ఏంటంటే వాటర్ యాపిల్ అండి. అది గుత్తులు గుత్తులుగా బుట్టలు బుట్టలుగా కాస్తూ ఉంటుంది. మేము వేసిన తర్వాత ఒక్కసారి మాత్రమే కాసిందండి. అంటే వాటర్ యాపిల్ వేసిన తర్వాత మూడు సంవత్సరాలకి కాపు అయితే మొదలయ్యింది. మహా అయితే ఒక రెండు మూడు గుత్తులు వచ్చాయండి అంతే. కానీ మేము హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత బుట్టలు బుట్టలుగా గుత్తులు గుత్తులుగా కాస్తుందని ఆ హౌస్ ఓనర్స్ చెప్పారు. చాలా బాగా కాస్తుందమ్మా అనేసి కూడా అన్నారనమాట. వాళ్ళు ఆ మొక్కనైతే తీయలేదండి. మిగిలిన కొన్ని మొక్కలైతే తీసేశారు. నేను ఇంకా అక్కడ మందార పూలు, గోరింటాకు, అరటి చెట్లు చాలా వేశాను. అందుకని ఇక్కడ నాకు మొక్కలు వేయాలంటే ఎందుకో మనసు రావట్లేదండి. అన్నీ వదిలేసి మళ్ళీ మనం వేరే ఇంటికి షిఫ్ట్ అయితే మొక్కలన్నీ అక్కడే వదిలేయాల్సి వస్తుందని చిన్న బాధ ఉంది. పోనీలే మనం తినకపోయినా వేరే వాళ్ళైనా సరే తింటున్నారు కదా అన్న సంతృప్తి కూడా ఒక రకంగా ఉందండి. ఇక నైట్ అయితే రెండు అయిందండి మేము ఇంటికి వచ్చేసరికి. ఇంటికి రాగానే లగేజ్ అది దింపేసుకుని వెళ్ళేటప్పుడు ఒక బ్యాగ్తోనే వెళ్ళామండి. కానీ వచ్చేటప్పుడు చూడండి ఎన్ని తీసుకొచ్చాను. ఇవేమో అక్కడ నేను కొన్న మొక్కలండి. నేను ఏమేమి తీసుకొచ్చానా అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే ఆల్మోస్ట్ తొమ్మిది నిమిషాలు అయిపోతుందండి వీడియో. ఇదిగోండి ఈ సామాన్ అంతా నేను ఊరు నుంచి తెచ్చిన సామానే. అలాగే మాసిన బట్టలు ఉన్నాయి కదండి, అవి బయటనే విడిచిపెట్టేసి రేపు మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసేద్దాము అనేసి ఇక్కడనే బట్టలను అయితే తీసేస్తున్నామండి. మా చిన్నప్పుడు ఒక సెంటిమెంట్ ఉండేదండి. స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చి రాగానే బయట బాత్రూమ్ ఉండేదండి. అక్కడే స్నానం చేసేసి పసుపు నీళ్ళు చల్లుకుని ఇంట్లోకి రమ్మని చెప్పేసి అనేవాళ్ళు అమ్మ వాళ్ళును. అప్పుడు అలానే చేసేవాళ్ళం కూడానండి. కానీ ఇప్పుడు పిల్లలైతే ఎవరు అలా చేయట్లేదు. కానీ చిన్నప్పటి నుంచి మాకు బయటకి ఎక్కడికి వెళ్ళొచ్చినా సరే మాసిపోయిన బట్టలు ఇంట్లోకి తేవడం అలవాట్లేదండి. ఇక అందుకని బయటే బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేద్దాము అనుకుంటున్నాను. ఇవేమో వచ్చేసి నూనె డబ్బాలండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.